Hi friends, Princee smarty ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు భైరవకోనలో ఉన్నటువంటి దేవాలయాల గురించి, వాటి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందామండి. భైరవకోన అనేది చాలా సుందరమైన ప్రదేశం అండి. మేము రీసెంట్గానే వెళ్ళటం జరిగింది జూన్ నెలలో. అప్పుడు కొంచెం వాటర్ ఫాల్స్ తక్కువగా ఉన్నాయండి. తర్వాత జూలై నుంచి డిసెంబర్ వరకు వాటర్ ఫాల్స్ అనేవి బాగా ఉంటాయంట. వీలైతే ఆ టైంలో చూడాలండి మేము. మీరు కూడా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇక దేవాలయాల గురించి తెలుసుకుంటే, ఈ భైరవకోన అనేది ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలోని అంబవరం కొత్తపల్లి గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తొమ్మిదవ శతాబ్దానికి చెందిన శైవ పుణ్యక్షేత్రం అండి. ఇక్కడ ఒకే కొండలో మలిచిన ఎనిమిది శివాలయాలు ఉన్నాయి. వీటిలో ఏడు దేవాలయాలు తూర్పు ముఖంగా, ఒక్కటి మాత్రం ఉత్తర ముఖంగా చెక్కబడ్డాయి. వీటన్నిటిలోనూ గర్భాలయాలు, వరండాలు, స్తంభాలు అన్నీ ఒకే కొండరాయితోనే మలచగలగడం విశేషమండి. అసలు అప్పటి వాళ్ళు ఎలా చేసేవాళ్ళో తెలియదు కానీ అండి, కొండల్ని తొలిచి ఆలయాలుగా చెక్కడం అనేది ఎంత కష్టమైన పని అండి. అది అప్పట్లో చేశారంటే అసలు ఎలా చేసేవాళ్ళో కూడా అర్థం కాదనమాట మనకి ఇప్పటి జనరేషన్. ఇప్పుడంటే అన్నీ ఉన్నాయి ఫెసిలిటీస్, మిషనరీస్. అప్పట్లో చే ఎలా చేశారో కూడా అర్థం కాదండి ఇప్పటికి కూడా. సుమారు రెండు వందల యాభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ నల్లమల అరణ్యంలో ఎక్కడ చూసినా దేవీ దేవతల శిలారూపాలే కనిపిస్తుంటాయి. ఈ గుహాలయాల్లో నెలకొన్న ప్రధాన దైవం భర్గేశ్వరుడు. ఈ ప్రాంతానికి క్షేత్రపాలకుడు భైరవుడు. ఆయన పేరు మీదే దీన్ని భైరవ క్షేత్రంగా పిలుస్తున్నారు. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని కాలభైరవుడు అనే చక్రవర్తి పాలించాడని, అందుకే ఇది భైరవకోన అయిందని అంటారు. అందుకు సాక్ష్యంగా ఈ ప్రాంతం చుట్టూతా కోటల ఆనవాళ్లు అనేకం కనిపిస్తుంటాయి. శివుని దేవాలయం ఎక్కడున్నా ఆ ఆలయం చుట్టూ ప్రకృతి అనేది చాలా ఆహ్లాదకరంగా ఉంటుందండి. శివునికి ప్రకృతి ఇష్టం అన్నమాట. వీటిలో అడుగడుగున పల్లవ శిల్పకళ కనిపిస్తుంటుంది. ఈ గుహాలయాలు రెండు దశలలో నిర్మించబడినవిగా భావిస్తారు. నిర్మాణ రీతి ప్రకారం మొదటి నాలుగు తొలి దశకు, మిగిలిన నాలుగు మలి దశకు చెందినవి. ఒక పెద్ద గుర్రపునాడ ఆకారంలో గల ఏకశిలా గుట్ట యొక్క ఏటవాలు ముఖభాగాన ఇవి వరుసగా నిర్మించారు. పల్లవ సాంప్రదాయం ప్రకారం మొదటి గుహ ఉత్తర ముఖమును, మిగిలినవి తూర్పు ముఖమును కలిగి ఉంటాయి. మొదటి నాలుగింటిలో చతురస్రాకార గర్భగృహం ఉన్నది. దానిలో శివలింగము, పానవట్టము ఉన్నాయి.
వీటి ముందు భాగాన మండపాలు లేవు. వీటి కపోత సరిగా నిర్మించబడలేదు. కపోత అంటే దేవాలయం ముఖద్వారం పై భాగంలోని అలంకరణ అన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది త్రిముఖ దుర్గా భర్గులేశ్వర స్వామి ఆలయం అన్నమాట. స్వామికి త్రిముఖ అంటే మూడు ముఖాలు ఉంటాయి, బాగా గమనించండి ఫ్రెండ్స్. ఈ ఆలయం చాలా శక్తివంతమైనదంట. ఇక్కడ కొలువుదీరిన శివలింగాలు సుప్రసిద్ధ క్షేత్రాల్లోని శివలింగాన్ని పోలి ఉండటంతో వీటిని కూడా ఆ పేర్లతోనే పిలుస్తున్నారు. మధ్యప్రదేశ్లోని అమర్నాథ్లో కనిపించే శశినాగలింగం, మేరు పర్వత పంక్తిలోని రుద్రలింగం, ఇలాగా అన్ని లింగాలు ఒకే చోట గుహాలయాల్లో కొలువుదీరి ఉన్నాయన్నమాట. తర్వాత కొండ మీదకి మెట్లు కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఇంకా ఆ పైకి వెళ్తే అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.